హాయ్ ఫ్రెండ్స్, చూడండి మిక్సీని ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా, తలతల మెరిసేలాగా ఎలా చేసుకోవచ్చు, కొత్త దానిలా మెరిసేలాగా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మిక్సీ చాలా రోజులు అవుతుంది అనమాట క్లీన్ చేసి, లోపల బాగా మురికి పెరిగిపోయింది. అలాగే బయట కూడా చూపిస్తున్నాను కదా, చాలా నల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియో చెప్పినట్లు మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా కొంచెం సాల్ట్ తీసుకోండి. సాల్ట్ తీసుకొని మిక్సీ జార్ లోపల ఎలా క్లీన్ చేయాలో ఫస్ట్ అయితే చూద్దాము. లోపల అయితే కనుక ఈ విధంగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఏం చేస్తారంటే షాంపూ వేసుకోవాలి. షాంపూ కానీ లేకుంటే సర్ఫ్ డి ఉంటే కనుక మీ దగ్గర సర్ఫ్ అయినా సరే కొంచెం వాటర్ పోసుకుని అయినా సరే చేసుకోవచ్చు. నేనైతే షాంపూ వేస్తున్నాను. షాంపూ కొంచెం వేసేసి రూమ్ ఏదైనా పాత బ్రష్ ఉంటుంది కదా, పాత బ్రష్ తీసుకొని రుద్దితే కనుక అక్కడ పెరిగిపోయిన మురికి అనేది చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చాలా ఈజీగా పోతుంది, చాలా త్వరగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. చాలా తెల్లగా అవడానికి ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా బాగా నల్లగా పెరిగిపోయిన దగ్గర మాత్రం కొంచెం అప్లై చేసేసి ఈ సొల్యూషన్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచండి. లేదు అనుకుంటే కనుక ఈ విధంగా బ్రష్తో నీట్గా గట్టిగా రుద్దినట్లయితే కనుక మనకి ఈజీగా బాగా పెరిగిపోయిందనమాట. ఇక్కడైతే మురికి మామూలుగా అయితే కనుక నెలకు ఒకసారైనా మీరు క్లీన్ చేసుకుంటూ ఉంటే ఎంత ఇబ్బంది అయితే కనుక ఉండదనమాట. చాలా మురికి బాగా పెరిగిపోవడం వల్ల కొంచెం టైం పట్టింది. కాకపోతే మీ దగ్గర ఉన్న మిక్సీలు నెలకు ఒకసారి అయినా సరే క్లీన్ చేసుకుంటే ఏ అయినా సరే చక్కగా కొత్త వాటిలో మెరిసిపోతాయి అన్నమాట. ఎక్కువ రోజులు అయిపోతే కనుక ఈ విధంగా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. లోపల ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత బయట అయితే కనుక కొంచెం నిమ్మ చెక్కను తీసుకొని ఈ విధంగా కొంచెం పేస్ట్ మీ దగ్గర ఏదైతే ఉందో ఆ పేస్ట్ ఏదైనా సరే పర్లేదు, కోల్గేట్ కానీ ఏదైనా సరే పర్లేదు, రాసేసి ఈ విధంగా బయట మాత్రం ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా మురికి కానీ మరకలు కానీ ఏమైనా సరే చాలా ఈజీగా పోవడానికి అయితే కనుక ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా త్వరగా మనకి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా బయట క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్గా మనకి మిక్సీ తెల్లగా అవడానికైతే కనుక ఈ టిప్ అనేది నిజంగా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా మామూలుగా మధ్య మధ్యలో ఎక్కడైనా ఉంటే కనుక ఏదైనా చాక్ కానీ ఏదైనా తీసుకొని మామూలుగా బాగా పేడుగట్టిన దగ్గర తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. మధ్య మధ్యలో ఖాళీలు ఉన్న చోట అనమాట.
చూసారు కదా, ఈ విధంగా నిమ్మ తొక్కతోని పేస్ట్తోని ఈ విధంగా బాగా రుద్దినట్లయితే కనుక చిన్న చిన్న మరకలు ఏమైనా ఉన్నా సరే పోతాయి. ఇలా బాగా రుద్దిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఫస్ట్ అయితే కనుక ఏదైనా ఒక క్లాత్ తీసేసుకొని తుడిసేయండి. మొత్తం రాసింది మొత్తం కూడా వచ్చేసేలాగైతే కనుక ఫస్ట్ ఒక క్లాత్ తీసుకొని తుడవాలి. ఒక క్లాత్ తుడిచేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ తడి క్లాత్ తీసుకొని పైన రుద్దితే కనుక ఇంకేమన్నా మరకలు కానీ ఏమన్నా సరే చాలా ఈజీగా అయితే కనుక వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగానే ప్రతిసారి ఇలా చేసుకోవచ్చు. నెలకొకసారి ఇలా చేస్తారంటే మన మిక్సీలు అనేవి నల్లగా అవ్వకుండా చక్కగా మెరిసిపోయేలాగా ఉండడానికైతే ఈ టిప్స్ అనేవి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మిక్సీని ఎలాగా క్లీన్గా చేసుకోవచ్చు అనేది తప్పకుండా మీరు ఇంట్లో కనుక ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఇది బాగా ఎక్కువ కాలం అవ్వడం వల్ల కొంచెం లైట్గా అక్కడక్కడ ఉన్నాయి, కానీ నార్మల్గా మీరు నెలకొకసారి అయినా సరే ట్రై చేసినట్లయితే కనుక తెల్లగా కొత్తదానిలా మెరిసిపోతుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.